అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈ నెల పద్నాలుగు నుంచి పదిహేడవ తారీఖు వరకు మన secunderabad Gymkhana grounds లో శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర ఆరాధన జనసేవా వాహిని ట్రస్ట్ వారు నిర్వహించిన ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరిగాయండి. నాలుగు రోజుల పాటు జరిగిన ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కొంతమంది ఆధ్యాత్మికవేత్తలు, పీఠాధిపతులు, శ్రీ కంచి పూజ్య మాతా వల్లభానందమయి వారు వారి వారందరి అనుగ్రహంతో మరియు ఆశీర్వాదాలతో నాలుగు రోజుల పాటు దత్తహోమాలు, చండీ హోమాలు, సహస్రలింగార్చనలు, అలాగే సామూహిక లలితా పారాయణలు, సౌందర్యలహరి పారాయణలు, శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వార్ల kalyana mahotsavalu, అలాగే భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవాలు, ఇంకా కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు చాలా ఘనంగా నిర్వహించారండి.
ఇక్కడ కార్యక్రమం ఆహ్వానించడం జరిగింది. అందరూ కూడా పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాలకి సేవలను అందించవలసిందిగా ట్రస్ట్ పెద్దలు కోరటంతో శ్రీ sathya sai seva samithi వారు మా వంతు సేవను అందించడానికి ముందుకు వచ్చి జిల్లాలోని శ్రీ సత్యసాయి సేవా సమితులకు ఇన్ఫామ్ చేయటం జరిగిందండి. మార్నింగ్ నుంచి నైట్ వరకు, అంటే కార్యక్రమాలు ముగిసేంత వరకు షిఫ్ట్ల ప్రకారము మా సేవాదళ సభ్యులందరూ వెళ్ళి అక్కడ క్రౌడ్ కంట్రోల్ చేయటము, అలాగే ఫుడ్ కోర్ట్లో అంటే ప్రసాదాలు అవి పంపిణీ చేయటం, అలాంటి సేవలన్నీ కూడా చేసి వచ్చామండి. మా సమితి నుంచి కూడా ప్రతి షిఫ్ట్కి ఒక పది మంది పాల్గొన్నామండి. అన్ని సమితుల నుంచి కూడా, జిల్లాలోని అన్ని సమితుల నుంచి ఒక షిఫ్ట్కి కొంతమంది చొప్పున వెళ్ళి ఈ కార్యక్రమాలన్నీ అటెండ్ అయ్యి వచ్చామండి. ఏ నేనైతే మాత్రం రెండు రోజులు మాత్రమే సేవకు వెళ్ళొచ్చానండి. ఈ రెండు రోజుల్లో అక్కడ జరిగిన చక్కటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు, మేము చేసిన చిన్న సేవలు మీరు కూడా చూసి ఆనందించండి. ఈ కార్యక్రమాల్లో మొదటి రోజు పద్నాలుగో తారీఖు ఉదయము ఏడున్నర గంటలకు యాగశాల ప్రవేశము, గణపతి పూజ, మండపారాధన, ఖండదీపారాధన, రుద్రహోమము, అలాగే సహస్రలింగార్చన, దీక్షా కంకణ పూజ, ఇవన్నీ కూడా అయిన తర్వాత అందరం కలిసి అక్కడ ఏర్పాటు చేసిన బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్ళామండి. బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చిన తర్వాత ఈ కార్యక్రమానికి కంచి నుంచి ముఖ్య అతిథిగా వచ్చిన పూజ్యమాత వల్లభానందమయి వారిని ఈ కార్యక్రమం గురించి కొంచెం క్లియర్గా చెప్పండి అమ్మా అని అడిగితే ఆవిడ చాలా చక్కగా వివరించారండి.
కంచిలో అన్ని చోట్ల, తణుకు అన్ని చోట్ల ఇది కోటి శ్రీచక్ర మహాయజ్ఞం.
ఆ!
అక్కడ కోటి శ్రీచక్రాలు కంచిలో ప్రతిష్ఠించడం జరుగుతుంది. అది స్వామివారి ఆజ్ఞ ప్రకారం. శ్రీచక్ర దత్తాత్రేయుడు ప్రపంచంలోనే ఎక్కడా లేడు. మొట్టమొదటిసారిగా శ్రీచక్ర దత్తాత్రేయుడు కాంచీపురంలో వెలిశాడు.
ఆహా! ఆహా! ఆ!
వరల్డ్ ప్రొటెక్షన్ కోసం ఈ మందిర నిర్మాణం జరుగుతుంది.
ఆ!
శ్రీపాద వల్లభుడి ఆజ్ఞ ప్రకారం ఇక్కడ అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది కోటి శ్రీచక్ర మహాప్రతిష్ఠా యజ్ఞం.
ఆ! ఆహా!
ఇక్కడ మొట్టమొదటిసారిగా gymkhana grounds hyderabad లో ఇక్కడ వీరభద్ర ఆరాధ్య సేవా ట్రస్ట్ వాళ్ళు
ఆహా!
ఆహా!
మనల్ని భాగస్వాములు చేస్తూ ఇక్కడికి ఆహ్వానించారు నన్ను.
ఆ!
ఇక కంచి నుంచి రావడం జరిగింది.
ఆ!
ఇక్కడ ఈ కార్యక్రమాల్లో అందరూ పాలు పంచుకొని ఆ లోక కళ్యాణార్థం దత్తుల వారి ఆజ్ఞ ప్రకారం ఈ కార్యక్రమాల్లో అందరూ పాల్గొని ఆయన ఆశీర్వాదం.
ఆ! హ్మ్. హ్మ్. తర్వాత కమిటీ పెద్దలు దంపతులు శ్రీ మాతాజీని సత్కరించుకున్నారండి. యాగశాలలో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉండంగానే అక్కడ ఆ వేదిక దగ్గర ఏర్పాటు చేసిన కార్యక్రమాల్లో కూడా అంటే సామూహిక లలితా పారాయణలు మొదలవబోతున్నాయని చెప్పి అనౌన్స్మెంట్ చేస్తే అందరం కూడా సామూహిక లలితా పారాయణలో పాల్గొనడానికి అక్కడికి వెళ్ళామండి. ముందుగా కొంతమంది పెద్దలు గణపతి ప్రార్థనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు.
వేదిక నుండి శ్రీశైల జగద్గురువు గారి యొక్క ఆశీస్సులను అందిస్తూ విశేషంగా ఈనాటి కార్యక్రమం ఇది ప్రారంభోత్సవ మొదటి రోజు.
శ్రీశైల పీఠాధిపతులు వేదికను అలంకరించి ఉండగా ప్రముఖులు ఆధ్యాత్మికవేత్తలైన శ్రీమతి అనంతలక్ష్మి గారు, బంగారయ్య శర్మ గారు తదితరులు కార్యక్రమాన్ని ఉద్దేశించి కొంచెం సేపు ప్రసంగించారు.
వీరభద్ర కళ్యాణాలు అనేటటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నటువంటి ఆరాధ్య పీఠం వారందరినీ కూడా అభినందిస్తూ, ఇటువంటి ఒక సంప్రదాయం మన సమాజంలో ఉంది అనే సంగతి లోకంలో మరపుకి వస్తున్నటువంటి సందర్భంలో.
అలాగే మురమళ్ళ నుంచి వీరభద్రుడు కళ్యాణాలు కావాలి అని ఎవరికైనా కోరికుంటే, kalyanam జరిగిన తర్వాత ఆ సంసారం సక్రమంగా ఉండాలి అనేటటువంటి తాపత్రయం ఉంటే, సంసారములో ఎప్పుడూ ధర్మాన్ని ఒక బాధ్యతని గుర్తుంచుకొని ముందరికెళ్ళాలి అనేటటువంటి ఆలోచన ఉంటే ఎక్కడికి వెళ్ళాలయ్యా? మురమళ్ళ వీరభద్రుడి దగ్గరికి వెళ్ళి kalyanam చేయించండి అయ్యా, సమస్తము కళ్యాణమయమైపోతుంది. ఆ మురమళ్ళ వీరభద్రుణ్ణి కూడా ఇక్కడికి ఆహ్వానం చేశారు. అలాగే బొంతపల్లి క్షేత్రం నుంచి చాలా విశేషమైనటువంటి ఈశ్వర క్షేత్రం, ఆ బొంతపల్లి క్షేత్రం నుంచి కూడా స్వామివార్లు ఇరువురు ఉభయులు ఇక్కడికి వచ్చి కళ్యాణ ఘట్టం, రోజుకు ఒక్కొక్కళ్ళ kalyanam.
Shrishail पीठ के गुरु परंपरा को
తర్వాత శ్రీశైల పీఠాధిపతులు శ్రీశైల పీఠాన్ని గురించి అలాగే ఇక్కడ జరగబోయే కార్యక్రమాల గురించి కొంచెం సేపు చక్కటి ప్రసంగాన్ని అందించారు.
भ्रमरांबा मल्लिकार्जुन स्वामी को स्मरण करते हुए।
ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు శ్రీమతి అనంతలక్ష్మి గారు, అలాగే నిట్టల కిరణ్మయ్య గారు, ఇంకా కొంతమంది పెద్దల ఆధ్వర్యంలో శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ జరిగిందండి. సామూహికంగా అందరు కలిసి చదవటం జరిగిందండి. లలితా సహస్రంలో చాలా వరకు అందరూ కొన్ని కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటారని చెప్పి అవన్నీ కూడా ఎలా చదవాలి ఏంటి అంటే పదహారు అక్షరాలని కలిపి చదవాలని చెప్పి అనంతలక్ష్మి గారు అందరికీ కూడా సూచనలు చేశారండి. ఆ ప్రకారంగానే అందరం కూడా అక్కడ సామూహిక లలితా పారాయణ చేసుకోవటం జరిగిందండి.
కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర భైరవి భగమాలిని పద్మాసనా భగవతి పద్మనాభ సహోదరి.
ఇంతటితో మొదటి రోజు మధ్యాహ్నం కార్యక్రమాలు ముగిశాయండి. అందరికీ తాంబూలాలు ఇచ్చే సర్వీసు, తర్వాత వడ్డన చేసే సర్వీసులు మాకు ఇచ్చారండి. మేమంతా కూడా చక్కగా అందరికీ సేవ చేసుకుని ఆ రోజు కార్యక్రమాలు ముగించుకుని ఇంటికి వచ్చేసామండి. ఇంకా ఆ రోజు సాయంత్రం భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి కళ్యాణం అవి జరిగాయట. మేము అటెండ్ అవ్వలేదండి. రెండో రోజు పొద్దున కూడా మేము అటెండ్ అవ్వలేదండి. మధ్యాహ్నం నుంచి ఇచ్చారు మాకు సర్వీసు. రెండో రోజు పొద్దున ఏంటంటే గరికపాటి వారి ప్రవచనాలు, అలాగే సౌందర్యలహరి పారాయణ, సామూహిక పారాయణ అనమాట. ముందు రోజులాగానే పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారండి. ఈ చిన్న క్లిప్పింగ్ మా ఫ్రెండ్ దగ్గర అడిగి తీసుకుని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆ రోజు సాయంత్రం మేము సర్వీస్కి వెళ్ళామన్నమాట. సౌందర్యలహరి పారాయణకి రాదలుచుకున్న వాళ్ళందరూ చక్కగా నిష్టగా ఇలాగా మడికట్టు కట్టుకుని రావాలని చెప్పి ముందు రోజు అనౌన్స్ చేశారండి. అందరూ కూడా చాలా ముచ్చటగా పద్ధతిగా వచ్చారండి. వీళ్ళ స్పందన ఏంటో ఒకసారి అడుగుదామా?
చెప్పండి, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఇక్కడ ఇంత మంచి ప్రోగ్రామ్కి వచ్చారు కదా, మీ స్పందన ఏంటి? మీరు చాలా ట్రెడిషనల్గా చక్కగా లక్ష్మీదేవి లాగా వచ్చారు. మీరు నిన్న ఈరోజు అటెండ్ అయ్యారు కదా?
నమస్కారం అండి. రెండు రోజుల నుంచి వస్తున్నాం మేము. ఇలాంటి ఇంత మంచి ప్రోగ్రామ్ కి మేము అటెండ్ అయ్యి మేము ఇలా పార్టిసిపేట్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చి మా ప్రేమలత మేడం గారి దగ్గర మేము పదిహేను సంవత్సరాల నుంచి సౌందర్యలహరి నేర్చుకుంటున్నాము. ఇంతమంది గురువులతో కలిపి ఇలా వేదికను పంచుకోవడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాము. చాలా సంతోషంగా ఉంది.
మీరు చెప్పండి, పేరు చెప్పండి, మీ పేరేంటి?
నా పేరు పద్మ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
secunderabad కార్ఖానా నుంచి వచ్చాను నేను.
Okay okay okay. నిన్న ఈరోజు మీ స్పందన, మీరు ఈరోజు చదివారు కదా సౌందర్య లహరి.
నిన్న లలిత చదివాము, ఈరోజు సౌందర్యలహరి పారాయణం చేశాము. మాకు ఆ సౌందర్యలహరి అనగానే అసలు అదొక అనుభూతే వేరే ఉంటుంది. ఇంకా ఇంతమందిలో కూర్చొని చదవడం అనేది చాలా అంటే చాలా బాగుంది. ఆ ఎన్నో జన్మల అదృష్టం ఉంటే గానీ సౌందర్యలహరి నేర్చుకోలేరు అంటారు.
అవునవును అవునవును.
అట్లాంటిది మాకు ప్రేమలత మేడం వల్ల మాకు ఈ అదృష్టం దక్కింది. మా మాకైతే చాలా అంటే చాలా బాగుంది. ఆర్గనైజ్ చేసే వాళ్ళు కూడా చాలా బాగా ఆర్గనైజ్ చేస్తున్నారు. వాళ్ళ సౌండ్ సిస్టమ్ కానీ అదంతా కూడా చాలా బాగుంది.
ఓకే, okay okay, thank you.
చాలా బాగా ఆర్గనైజ్ చేస్తున్నారు.
ఇప్పుడు మీరు చూస్తున్నదంతా రెండో రోజుగా సాయంత్రం కార్యక్రమాలండి. భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి కళ్యాణం ఉందని చెప్పి అందరం వచ్చామన్నమాట సర్వీస్కి. ఇక్కడ కొంతమంది మహిళలు తాంబూలాలు చుట్టి మీఠా పాన్లు అనమాట. అందరికీ వచ్చిన వాళ్ళందరికీ తాంబూలాలు ఇస్తున్నారండి. ఇంతమందికని ఇస్తున్నట్టున్నారు. ఒకసారి వీళ్ళతో మనం కూడా మాట్లాడదాము. వచ్చిన వాళ్ళందరినీ అమ్మవారిగా భావించి వెయ్యి నూట పదహారు తాంబూలాలని చుట్టి అందరికీ ఇస్తున్నామని చెప్పారండి.
వెయ్యి పదహారు వెయ్యి పదహారు వెయ్యి పదహారు మందికి ఇస్తున్నారు తాంబూలం.
మేళతాళాలతో భద్రకాళి సమేత వీరభద్రుడు వేదికపైకి వేంచేస్తున్నాడండి. కళ్యాణం జరిపించుకోవటానికి మేళతాళాలతో చక్కగా వైభవంగా తీసుకొస్తున్నారనమాట భక్తులందరూ.
ఈ kalyanam చేసుకున్న వారు, చూసిన వారు కూడా ఏది ఆశిస్తే అవన్నీ కూడా నెరవేరుతాయని చెప్పి, అంటే విద్య, ఉద్యోగం, వ్యాపారం, వివాహం, సంతానం, ఆరోగ్యం, ఇలా ఏది ఆశించి చేసినా వెంటనే సత్ఫలితాలు పొందుతారని పెద్దలు చెప్పారండి. మురమళ్ళ వీరభద్ర క్షేత్రం ప్రధాన అర్చకుల వారు సంకల్పం చెప్పి కళ్యాణ మహోత్సవాన్ని మొదలుపెట్టారండి.
ధైర్య విజయభయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం యజమానస్య
కళ్యాణంలో జరిగే ప్రతి ఘట్టానికి కూడా చక్కటి అర్థాలను వివరిస్తూ కళ్యాణ మహోత్సవాన్ని చాలా బాగా జరిపించారండి. ప్రస్తుత కాలంలో రాజకీయ, సామాజిక పరిస్థితుల దృష్ట్యా సమస్త మానవాళి అభ్యుదయం కోసం, అంతేకాకుండా దేశ రక్షణ, దేశ అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం ఇప్పుడు అంతుచిక్కని రోగాలన్నీ వస్తున్నాయి కదండి, విషజ్వరాలు, అలాంటి వాటన్నిటి నిర్మూలన కోసం దైవారాధనే అత్యంత ఆవశ్యకమని చెప్పి భావించిన పీఠాధిపతులు, మఠాధిపతులు, ఆధ్యాత్మికవేత్తలు ఇలాంటి బృహత్తర కార్యక్రమాలను చేపట్టి ప్రపంచంలో శాంతి కోసం అని చెప్పి మన ప్రపంచ శాంతి కోసం ఎంతో శ్రమించి ఎంతో వ్యయ ప్రయాసలతో దేశ నలుమూలల శాంతి కార్యక్రమాలను చేపట్టాలని సంకల్పించారండి. అలా సంకల్పించి ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నారంటే మామూలు విషయం కాదండి. భగవత్ సంకల్పం వల్లనే మానవులలో ఇలాంటి ప్రేరణలు కలిగి ఇలాంటి కార్యక్రమాలను చేపడతారని మాత్రం సుస్పష్టంగా తెలిసిపోతుందండి. ఇంతటి ఆధ్యాత్మికత కలిగిన మన భారతదేశంలో మనమందరం పుట్టినందుకు చాలా గర్వపడాల్సిన విషయం అని మాత్రం నేను భావిస్తూ ఉంటానండి. కళ్యాణంలోని ముఖ్యమైన ఘట్టాలను మాత్రమే వీడియో తీసి మీతో షేర్ చేసుకుంటున్నానండి. మీరు కూడా చక్కగా చూసి ఆ వీరేశ్వర స్వామి అనుగ్రహం పొందుతారని ఆశిస్తున్నానండి.
ప్రజాపతిస్త్రయాం యశః పుష్కయార్దధ లోకరక్షణ కామ ఏవం భగస్య ద్రవ్యాణి దదామేభ్యర్వృద్ధ్యతాం యజమానస్య అష్టైశ్వర్యకామ సమృద్ధ్యతాం ప్రజాపతిస్త్రయాం యశః కాయ నమః, శివాయ నమః, శివాయ నమః, ఆత్మాయ నమః, పరమాయ నమః. ఏతత్ సోమస్య సూర్యస్య
ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామా? జై శ్రీరామ్.
వివాహం జరిగింది. కనుల పండుగ మీరందరూ చూసిన వారందరూ కూడా ధన్యులు, ధన్యులు, ధన్యులు.